నమస్తే, welcome to our channel. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశం గూగుల్ వర్సెస్ గాంజా. అసలు ఈ గూగుల్ ఏంటి, గాంజా ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో పెట్టుబడులు వస్తున్నాయి. మరి అతి పెద్ద టెక్నాలజీ సంస్థ అయినటువంటి గూగుల్ కూడా విశాఖకు వచ్చేసింది. మరి ఈ నేపథ్యంలోనే గడిచిన ఐదేళ్లు వైసీపీ హయాంలో గాంజా విశాఖలో దొరికేది. విశాఖ అనగానే గాంజా ప్రాంతంగా అందరూ గుర్తించేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం విశాఖ మారిపోయి IT హబ్గా గూగుల్ డేటా సెంటర్ వచ్చేసి మరి మొత్తానికి సోషల్ మీడియాలో అయితే గూగుల్ వర్సెస్ గాంజా అనేది ట్రెండ్ అవుతుంది మేడం. ఏంటి గూగుల్ని గురించి ఏం చెప్తారు, గాంజా గురించి ఏం చెప్తారు, మీ అభిప్రాయం ఏంటి?
చిన్నప్పుడు అందరూ పిల్లలందరూ పాటలు పాడుకునేవాళ్ళం, టామ్ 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 అని, ఏదో కుక్క పోయి నక్క వచ్చే అని, లేకపోతే కుక్క పోయి నక్క పోయి సింహం వచ్చే అని, అలాగా గాంజా పోయి గూగుల్ వచ్చే టామ్ టామ్ టామ్. అది మాత్రం ప్రతి ఒక్కరూ చాలా పెద్ద ఎత్తున అసలు ఈ రోజున అసలు జగన్మోహన్ రెడ్డిని పేరు మార్చుకొని వ్యాపారం చేస్తే చాలా బాగుండిద్ది అని చెప్పి ఎవరో సలహా ఇచ్చారు. అందుకనే జేఏ జిఏఎన్ జగన్, జిఏఎన్ జేఏ గాంజా భలే బాగా మ్యాచ్ అయింది. అంత మక్కికి మక్కి ఎలా కుదిరిందో ఏంటో తెలియని పరిస్థితి ఇప్పుడు కూడా. మరి ఆ గాంజాని ఏ విధంగా అక్కడ వీళ్ళు పంటలు పండించటమే కాదు, మరి ఈ ఎవరైతే యూత్ ముఖ్యంగా ఆ గంజాయి వల్ల వాళ్ళు ఇబ్బందుల్లో పడ్డారు, వాళ్ళ జీవితాలను కూడా అక్కడే చిదిమేసినంత పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల ప్రాణాలకి, ఆడపడుచుల మానాలకి, యువత వాళ్ళ భవిష్యత్తుకి ఒక భరోసా అంటూ లేకుండా పోయింది ఎక్కడా కూడా, ఎవ్వరికీ కూడా. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రాని మరి షాడో సీఎంగా పరిపాలించింది Vijayasai Reddy. మరి ఆ గతంలో ఆయన పాపం నేను వ్యవసాయం చేసుకుంటాను రాజకీయాలు వదిలేసి అన్నప్పుడు కూడా మరి ప్రజలందరికీ డౌట్ వచ్చింది, ఏంటి ఏం పంట పండిస్తాడు అని, ఈ పంటే పండిస్తాడని అనుకున్నారు కూడా. మరి అలాంటిది ఈ రోజున చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు అనేది చెప్పుకుంటే తల్లిని ఓడించారు అన్న కారణంగా గతంలోనే అతనికి వైజాగ్ ప్రజలంటేనే విపరీతమైన కక్ష. అసలు Andhra Pradesh అంటేనే పడదనుకో, అది వేరే విషయం. ముఖ్యంగా వాళ్ళ మీద ఎలాంటి ప్రేమ చూపించాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రేమ ఏ విధంగా వైజాగ్ సముద్రం లాగా పొంగి పొర్లింది చూస్తే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పి ఏదో చేశాడు పాపం, అది మధ్యలోనే ముక్కలు ముక్కలుగా ఇరిగిపోయి సముద్రంలో తేలిన పరిస్థితి ఈ రోజున చూసాం. గ్లాస్ బ్రిడ్జ్ ఏ విధంగా ఉంది, ఎంత క్లాస్గా ఉందో. మరి అంతే కదా, ఒక సమర్థవంతమైన నాయకుడు పనిచేస్తే ఎలా ఉండిద్ది, అసమర్థమైన మనిషి పనిచేస్తే ఎలా ఉండిద్ది అంటే ఇదిగో ఇలా ఉండిద్ది. మరి అదేవిధంగా సొంత ఎంపీల్ని హింసించిన చరిత్ర కూడా వైఎస్ఆర్సీపీ పార్టీది. ఎంపీల్ని కిడ్నాప్ చేయటం, బెదిరించటం, అక్రమంగా అరెస్ట్ చేసి ప్రాణాలను కూడా తీసేంత ఘోరంగా రఘురామకృష్ణరాజు గారి విషయంలో మనం చూసాం. మరి అదేవిధంగా చూస్తే వైజాగ్ ప్రజల మీద మొన్న స్టీల్ ప్లాంట్ కోసం ఏ గొంతెత్తి అరుస్తున్నాడు, మరి ఎక్కడి నుంచి ఆ ప్రేమ పుట్టుకొచ్చిందో అర్థం కాని పరిస్థితి. గతంలో అసలు స్టీల్ ప్లాంట్ లేకుండా చేద్దాం అనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అంతే కదా, తెనాలి గంజాయి బ్యాచ్ని ఎందుకు పలకరించడానికి వెళ్ళాడు, అంత ప్రేమేంటి నీకు అంటే ఏ విధమైన దీంతో అతను అక్కడికి వెళ్ళాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళ పార్టీ వాళ్లే ఆయన వ్యతిరేకించారు ఆ విషయంలో, మీరు రావద్దు అని.
విగ్రహావిష్కరణ విషయంలో కానీ, గంజాయి విషయంలో కానీ, గంజాయి బ్యాచ్ని పలకరించే విషయంలో, మొన్న ఈ మధ్యన ఏదైతే అతను నర్సీపట్నం యాత్రకు వెళ్ళినప్పుడు దాన్ని కానీ సొంత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే వ్యతిరేకించిన పరిస్థితి. మరి ఇలాంటి వ్యక్తి ఏం చేశాడు ఈ రోజున చూస్తున్నాం గూగుల్. మరి నారా Chandrababu నాయుడు గారు, nara lokesh గారు ఇద్దరు కలిసి మరి రాష్ట్రాన్ని ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి, యువతకి మంచి భరోసాని, వాళ్ళ భవిష్యత్తుకి ఎలాంటి భరోసాని ఇవ్వాలి అనే ఆలోచనతోటి. అసలు Lokesh గారు మాట్లాడుతుంటే అరుపులు లేవు, వీళ్ళలాగా పెడబొబ్బలు లేవు, ఏం లేవు, చక్కగా కామ్గా అసలు ఆయన ఎంత లోతైన దీని మీద వివరణ విచారణ చేశాడు, ఎంత చక్కగా ఆయనకు ఒక ఆలోచన ఉందో దాని మీద సమగ్రవంతంగా ఈయన తీసుకెళ్ళగలుగుతాడు ముందుకి అనే దానికి నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలు ఆ సభే నిదర్శనం. అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు చూసాం కదా మనం. మరి దానివల్ల ఉపయోగం లేదు అని చెప్పి వీళ్ళు చేస్తున్న ఈ పిచ్చి మాటలు, ఈ పిచ్చివన్నీ కూడా ఏ విధంగా ఆలోచించుకోవాలి కూడా. అంటే ఫిష్ ఆంధ్రాగా మారుద్దాం అనుకున్న Jagan Mohan reddy ఈ రోజున గూగుల్ ఆంధ్ర అవుతుంటే చూడలేకపోతున్నాడు. అంతే కదా. మరి ఆయన ఏ పద్దు అనుకోలేదబ్బా, ఫ్రెష్ ఫిష్ దొరికిద్ది, ఫ్రాన్స్ దొరికిద్ది, చికెన్ దొరికిద్ది, మటన్ మార్ట్లు పెట్టిద్దాం, యువతకు ఆయన చేయాలనుకున్నది అదే. మరి అదే చేద్దాం అనుకున్నప్పుడు యాపొద్దు అనుకోలేదబ్బా, ఈ రోజున గూగుల్ Andhra Pradesh కు వస్తుంది అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకురావటం. అందులోనూ నారా Chandrababu నాయుడు గారు అంటే తెలుసు అందరికీ, విజనరీ లీడర్. ఒకవైపు చూస్తున్నాం తెలంగాణలో ఏం జరుగుతుంది, హైదరాబాదు IT హబ్గా ఎలా మారింది, IT సిటీని ఏ విధంగా ఆయన నిర్మించారు, అసలు ఎంత గొప్పగా ఉంటుంది ఆ మెట్రో ట్రైన్లో వెళ్తూ ఉంటే చూస్తూ ఉంటే అవన్నీ కూడా అసలు అలా తల మొత్తం ఈయన ఆహా అన్నాడు. ఈయన కట్టని మెడికల్ కాలేజీకి హైదరాబాద్ వెళ్తే తెలుస్తుంది ఆహా అనాలో ఓహా అనాలో. నారా Chandrababu నాయుడు గారి చొరవతోటి ఆ రోజున మరి బిల్ గేట్స్ తోటి అస్సలు రాజకీయ నాయకులతోనే నాకు సంబంధం లేదు అన్న వ్యక్తులు మరి ఈ రోజున ఒక రాజకీయ నాయకుడిని నా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా బిల్ గేట్స్ లెటర్ కూడా రాశారంటే మనం. మరి అది కదా నాయకుడు. ఈ రోజున ఈయన చేశాడు, కోడిగుడ్ల మీద బొమ్మలు, క్రికెట్ గాడ్ల మీద బొమ్మలు, చెప్పుకోవటానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అనమాట. అంత ఘోరంగా ప్రవర్తించిన వీళ్ళు మరి రంగులు తీయటానికి వేల కోట్లు, వేయటానికి వెయ్యి కోట్లు అంటే వాటికి అనుకోవాలి ఆహా అని. అబ్బో రంగులు వేయటానికే వేల కోట్లు ఖర్చు పెట్టాడా? ఆరు నెలల్లో నీ ప్యాలెస్ని పూర్తి చేసావు వైజాగ్లో, అరవై నెలలు నువ్వు పరిపాలన చేసి మెడికల్ కాలేజీలు కట్టలేకపోయిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిద్ది. మరి అంతే కదా, ప్యాలెస్ కట్టడానికి ఎక్కడి నుంచి వచ్చినాయి ఐదు వందల కోట్లు, రంగులు వేయటానికి వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, తీయటానికి వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదమూడు పదిహేను జిల్లాల్లో ఈయన పార్టీ కార్యాలయాలు నెలకొల్పాడు కదా, వాటిని చాలా గొప్పగా తీర్చిదిద్దడానికి చాలా ప్రయత్నాలు చేసావు కదా. ఆల్మోస్ట్ అవి eighty percent ninety percent complete అయిపోయినాయి కూడా ఉన్నాయి కదా ఇప్పుడు కూడా. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వీళ్ళు ఏదైనా సరే చేస్తేనేమో ఆహా ఓహో, ఎదుటాళ్ళు చేస్తేనేమో ఏం లేదు. మళ్ళీ దాని మీద వాళ్ళంత మంచిగా పనిచేస్తున్నా కూడా ఈ రోజున వీళ్ళు చేసే ఇలాంటి ప్రచారాలు. నిజంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆ పిల్లలు ఎవరైతే ముఖ్యంగా వాళ్ళ బ్రతుకులు బంగారు బాట చేయబోతున్నారు నారా Chandrababu నాయుడు గారు. ఆల్రెడీ బాట వేశారు.
ఇంకా వాళ్ళు ఏ విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఇంకా ఇంకొక ముప్పై ఐదు సంవత్సరాలు, దాదాపుగా ఒక నలభై యాభై సంవత్సరాలు నారా Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో Lokesh గారు, మరి Pawan Kalyan గారు, మోడీ గారు, వీళ్ళందరూ కూడా Andhra Pradesh ని ముందుకు నడిపించాలి. పిల్లలకి స్వర్ణాంధ్రప్రదేశ్గా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటే
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు గాంజా వైజాగ్ కాస్త గూగుల్ వైజాగ్గా మారుతుంది. అయినా సరే ఈ గూగుల్ పైన తీవ్రంగా పెద్ద ఎత్తున దుష్ప్రచారాలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళకి ఒకటేనమ్మా, వాళ్ళకేంటంటే మంచి చేయటం ఇష్టం లేదు, గతంలో ఏం చేసింది లేదు, ఈ రోజున చేసే వాళ్ళని చూసి ఏడుపు, ఏం చెయ్యాలి ఈ రోజున చూస్తున్నాం. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటి? కల్తీ మద్యం విషయంలో కూటమి ప్రభుత్వమే తొయ్యాలని. మరి దాన్ని ఎవరు బయట పెట్టారు? ఫస్ట్ కూటమి ప్రభుత్వమే బయట పెట్టింది. ఏంటంటే పాపం బయటి వాళ్ళు వీళ్ళ బ్రతుకులన్నీ కూడా ఎప్పుడు ఇంతే, ఏదో ఒక డ్రామా చేయటం, ఆ డ్రామా ఫెయిల్ అవటం, ఎదుటి వాళ్ళ మీద తోసేయటం. బాబాయ్ హత్య కేసు అంతే కదా, నారాసుర రక్త చరిత్ర, ఈ రోజున నారావారి సారా పాలన అని ప్లకార్డ్స్ పట్టుకొని తిరుగుతున్నారు. మరి ఏమనాలి వీళ్ళని? ఎంతసేపటికి వాళ్ళు మంచి చేయటం చేత కాదు, మంచిగా మాట్లాడటం చేత కాదు, ప్రజలకు ఏదైనా మంచి జరిగితే కనీసం దాన్ని యాక్సెప్ట్ చేయటం కూడా చేత కానీ వీళ్ళు ఈ రోజున ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఏదో మేము చేస్తాము, మేము ఉంటాము మీ తరపున అని చెప్పి చెప్తుంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది, చాలా చాలా సిల్లీగా. ఎందుకంటే నాయకులు ఎలా ఉండాలి, ఒక ప్రజాప్రతినిధి అంటే ఏ విధంగా మాట్లాడాలి, ఎంత గౌరవంగా ఉండాలి, ఎదుటి వాళ్ళని ఎంత గౌరవించాలి మనం. అది ఎక్కడైనా మనం వైఎస్ఆర్సీపీ పార్టీలో చూసామా? సీదిరి అప్పలరాజు లాంటి వాళ్ళు వాళ్ళు నారా Chandrababu నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా నీచాతి నీచంగా ఈ రోజు కూడా తలుచుకుంటే ప్రతి ఒక్కరికి కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పార్టీలు, మతాలు, కులాలు పక్కన పెడితే నారా Chandrababu నాయుడు గారు ఒక బ్రాండ్ సిబిఎన్. మరి ఆయన్ని ప్రతి ఒక్కరు ఆ రోజున ఇంట్లో వంట చేసుకునే మహిళ కూడా బయటకు వచ్చి నిలబడిన రోజు ఆయన అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు, అలాంటి నాయకుడిని అసెంబ్లీ సాక్షిగా వీళ్ళు అవమానిస్తుంటే ప్రతి ఒక్కరికి బాధేసింది. ఈ రోజు కూడా మర్చిపోలేంది. మరి ఇట్లాంటి వ్యక్తులను క్షమించాలా? ఇంకా వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, దౌర్జన్యాలు, పోలీస్ కానిస్టేబుల్ మీద చేతులు వేయటాలు, లేడీస్ మీద, Jagan Mohan reddy ఇవి నేర్పిస్తాడు వీళ్ళకి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఎందుకు ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తున్నారంటే దుష్టులు ఇలానే ప్రవర్తిస్తారు అనేది మాత్రం వీళ్ళు నిలువెత్తు నిదర్శనంగా మళ్ళీ మళ్ళీ నిలబడుతున్నారు అనేది మాత్రం వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.